మీకు గుర్తుందో లేదో పులివెందుల ఎమ్మెల్యే గారు, రెండు వేల ఇరవై రెండులో నేను శాసనసభలో ఉన్నప్పుడు మీకు లెటర్ రాశాను. ఎక్కడెక్కడ ఎలా జూదం జరుగుతూ ఉంది, ఎక్కడెక్కడ జరుగుతూ ఉంది, ఒక చిన్న యాక్షన్ తీసుకున్నారని అడుగుతా ఉన్నా. మా దగ్గర మా దృష్టికి దృష్టికి వచ్చిన తర్వాత ఎక్కడున్నా కూడా మా ప్రాంతంలో జరిగినప్పుడు కూడా తెలిసిన వెంటనే అవి మూయించేసిన ఘనత మా నాయకులది. ఎక్కడ కూడా ఇల్లీగల్గా ఆర్గనైజ్డ్ గ్యాంబ్లింగ్ జరగకూడదు అనే ఒక నిబంధనతో, ఒక చిత్తశుద్ధితో పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. ఇది మీకు నేను లెటర్ రాశాను, ప్లస్ అసెంబ్లీలో కూడా నేను మాట్లాడి ఉండే పరిస్థితి అయినప్పటికి కూడా మీరు అక్కడ ఎక్కడ కూడా యాక్షన్ తీసుకోలేదు. మా దగ్గర మాకు తెలియంగానే మాకు ఎక్కడ న్యూస్ పేపర్ ద్వారా అవ్వచ్చు, ఇంటెలిజెన్స్ ద్వారా అవ్వచ్చు, ఎక్కడైనా ఆర్గనైజ్డ్ గ్యాంబ్లింగ్ జరుగుతుంది అంటే ఎవరిన ఇంట్లో ఇద్దరు ముగ్గురు పది మంది ఆడుకుంటే వేరే విషయం, కానీ ఎక్కడైనా ఆర్గనైజ్డ్ గ్యాంబ్లింగ్ ఉంటే మేమే, మా నాయకులు కాదు, ఎవడున్నా కూడా క్షమించేది లేదు అని చెప్పేసి కూడా మేము మీకు తెలియజేస్తాము. ఇట్లా ఇన్ని అబద్ధాలు చెప్పుకుంటూ మీరు పార్ట్ టైమర్ విజిటర్గా వచ్చి మీరు చెప్పడం, ఎందుకంటే తాడేపల్లి తాడేపల్లి తాడేపల్లిలో ఉన్నాం ఉన్నాం అని చెప్పారు. ఐదు సంవత్సరాల పాటు తాడేపల్లి ఇంట్లోంచి కూడా బయటకు రాకుండా ప్రెస్ మీట్ కాదు కదా, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏం జరుగుతున్నా కూడా రాలేదు. మీ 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 ఇంటి నుంచి కూత వేటులో గంజాయి చేసి మహిళల్ని మానభంగాలు చేసినా మీరు రాలేదు బయటికి. ఈ ప్రాంతం శ్మశానం అని చెప్పేసి రాష్ట్ర అభి అమరావతి క్యాప్ రాజధాని లేకుండా చేశారు, అభివృద్ధి వైపు కూడా అన్నీ కూడా చేశారు. ఈరోజు తపనతో పనిచేస్తూ ఉన్నారు. ఆ పైనుంచి మోడీ గారి ఆశీస్సులు, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు, నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి, లోకేష్ గారి యొక్క చాతురత, దీని ద్వారా పెట్టుబడిదారులు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు. విశాఖపట్నంని ఒక IT హబ్గా చరిత్రలో ఎప్పుడు ఇప్పటికి నిలిచిపోయే విధంగా దాన్ని అభివృద్ధి చేయాలని ఒక లక్ష్యంతో, తిరుపతిని ఎలక్ట్రానిక్ ఏరియాగా, అలాగే మనకి ఏదైతే బెంగళూరు నుంచి ఓర్వకల్ కారిడార్ ఉందో అవన్నీ కూడా స్పే ఏరోస్పేస్ జోను, ఎలక్ట్రానిక్ జోన్స్ ఇవన్నీ చేయాలని చెప్పేసి ఒక తపనతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఒక అద్భుతంగా చేస్తూ ఉంటే మీకు చేతకానిది మేము చేశాము అని చెప్పేసి మీరు ఓర్వలేకపోతే మీరు గమ్మున పడుకోండి. అదే బెంగళూరు ఇంట్లో టైంపాస్గా వచ్చి ప్రూఫ్ లేకుండా రెండు గంటల సేపు సోది కొట్టి, అంటే కొంచెం సిగ్గుపడాలి ఏమైనా చెప్పేటప్పుడు, వితౌట్ ఎనీ ప్రూఫ్ రెండు గంటల సేపు చెప్పారు అంటే నిజంగా కొంచెం సిగ్గుపడాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను మరీ మరీ చెప్తూ, కల్తీకి బ్రాండ్ అంబాసిడరే ఆ యొక్క పులివెందుల ఎమ్మెల్యే తప్ప కల్తీ అనేది ఇప్పుడున్నటువంటి ఎక్కడ కూడా జరగడం లేదు, ఎక్కడ లేదు. ఎక్కడ మా ఉంటే తప్పకుండా మా దృష్టికి తీసుకురండి. పంతొమ్మిది ఇరవై నాలుగులో వాళ్ళు చేసినటువంటి కల్తీని దాన్ని నీరు గార్చాలనేసి వాళ్ళ కేసు ఏదైతే ఉందో ఆ కేసును తప్పుపట్ట పట్టడం కోసం కేవలం ఇవాళ ఈ రోజున రెండు గంటల సేపు అబద్ధాలు చెప్పారు. కానీ ఎక్కడ కూడా ప్రొడక్టివ్గా కానీ ఈ రాష్ట్ర ప్రజలకు హితం జరిగే విధంగా కానీ, అలాగే మద్యం తాగే వాళ్ళకు కూడా హితం జరిగే విధంగా కూడా ఎక్కడ కూడా మాట్లాడలేదు. ఎందుకంటే కల్తీ మద్యం అనేది ఎక్క ఎవరు చేసినా కూడా ఉపేక్షించేది లేదు అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం.
మద్యం మీద గతంలో జే బ్రాండ్స్ చెందినటువంటి అన్నీ కూడా మేము చూసాం. సెలబ్రిటీ అని, గ్రీన్ చాయిస్ అని, రాయలసీమ అని, ఛాంపియన్ అని, ఓల్డ్ టైమర్ అనే బ్రాండ్లోనే ఉన్నాయి. దాన్ని మేము చెక్కింగ్కి పంపిస్తే డీప్ కెమికల్ అనాలిసిస్ చేయించగా దాంట్లో మనకి వాల్కనిన్ అనే అత్యంత ప్రమాదకరమైనటువంటి రసాయనం ఉన్నాయని తెలిసినాయి. ఇలాంటివన్నీ ద్వారానే ఈ గుండెపోటు, రక్తపోటు, వాంతులు, కడుపు నొప్పి ఇవన్నీ కూడా వస్తాయి. అలాంటివన్నీ కూడా వస్తు వచ్చినందుకే ఆ ముప్పై వేల మంది చనిపోయారు, ముప్పై లక్షల మంది హాస్పిటలైజ్ అయ్యారని చెప్పేసి నివేదిక కూడా మేము చూపించాం మీకు. ఇవన్నీ నేను చెప్తుంది ప్రూఫ్తో, ఎక్కడ కూడా కాదు. ఇలాంటివే ఇక్కడ చేసినటువంటి సక్సెస్ఫుల్గా ఇక్కడ గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ యొక్క యంత్రాంగం వాడుకుని సక్సెస్ఫుల్గా చేశారని చెప్పేసి వెళ్ళి ఆఫ్రికాలో పెట్టినటువంటి పరిస్థితి. కానీ అక్కడ నుంచి తరిమేశారు వీళ్ళ సహోదరులని, బ్రదర్స్ అందరినీ కూడా. అలాంటిదే చెప్పా కదా, అబద్ధాలు పునాలు తిప్పుతున్నటువంటి పార్టీ నారాసుర రక్త చరిత్ర, పింక్ డైమండ్ అవ్వచ్చు, కత్తి కోడికత్తి అవ్వచ్చు, ఇవన్నీ కూడా తీసుకొచ్చి వాళ్ళు చేసే పాపాల్లో భాగస్వామ్యంగా ఈరోజు ఈ యొక్క మాట మాట్లాడుతూ ఉన్నారు. నకిలీ మద్యం మీద ఉక్కు పాదం తొక్కే విధంగా మేము ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఎక్కడ కూడా ప్రజలకి అన్యాయం జరిగే ఏ విషయమైనా కానీ గాంజా లే రహిత రాష్ట్రంగా చేయాలని తపంతో పనిచేస్తాను, చేస్తాను. డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేయాలని చేస్తాను, చేస్తూ ఉన్నాం. నకిలీ మద్యం లేని రాష్ట్రంగా చే చేస్తామన్నాం, తప్పకుండా చేసి తీరుతాం. ఎవడో ఎక్కడో ఒకటి తప్పు చేశాడని చెప్పేసి దాన్ని మాకు రుద్దాల్సిన అవసరం లేదు. వాడు ఏ పార్టీ మహానాయకుడైనా కూడా క్షమించేది లేదు, ఉపేక్షించేది లేదు.
పెట్టుబడులు వ్యతిరేకిస్తున్నారు, సారీ, మిమ్మల్ని పెట్టుబడుని అభివృద్ధిని వ్యతిరేకిస్తున్నారు.
నేను చెప్పాను కదా, గూగుల్ అనేది తేటాల్లో అతని హస్తం ఉంది అంటే వాళ్ళ ఇంట్లో ఉన్న ముగ్గురు కుటుంబ సభ్యులు కూడా నమ్మే పరిస్థితి లేదని చెప్పేసి కూడా చెప్పారు. అట్లా లేదు. అతనికి ఎందుకో పేద ప్రజలంటే కోపము, అసహ్యము, బడుగు బలహీన వర్గాలు ఎప్పుడు అట్లనే ఉండాలి అనేది అది గ్రామాల్లో ఒకప్పుడు ఉండేది. రోడ్లు కూడా వేస్తే రా క్యాపిటల్ అంటే వాళ్ళ టౌన్కి వస్తే వాళ్ళు నేర్చుకుంటారు, ఎక్కువ క్వశ్చన్లు అడుగుతారని చెప్పేసి టౌన్ రోడ్లు వేసేవాళ్ళు కదా గత రాజకీయాల్లో. అట్లనే ఇతను కూడా ఇన్వెస్ట్మెంట్స్ వస్తే, ఉద్యోగాలు వస్తే వాళ్ళ కంట్రోల్ తప్పుతుందని చెప్పేసి ఎందుకో నాకు అర్థం కాదు. ఎందుకో ఫస్ట్ నుంచి కూడా పేద ప్రజల కంటే ఇష్టం లేదు. ఇన్వెస్ట్మెంట్స్ రానీయడు, ఉద్యోగాలు కలవనీయడు, ప్రజల వెల్ఫేర్ చేయనీయడు, పేదల్ని అట్నే పేదరికంలో ఉంచాలి అంటే అభివృద్ధి అనేది వద్దు. మనకేమో సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్ళలాగా భావించి ముందుకు తీసుకెళ్తున్న పార్టీ ఈ కూటమి పార్టీ. చంద్రబాబు గారి తపన అది. చెప్పా డబల్ ధమాకా, డబల్ ఎఫర్ట్ అంటే ఇది. చంద్రబాబు నాయుడు గారు యుఏఈలో, లోకేష్ గారు ఆస్ట్రేలియాలో బ్యాక్ టు బ్యాక్ మీటింగులు పెట్టి బ్యాక్ టు బ్యాక్ వాళ్ళకి సిఐఏకి పిల పిలవటం, రేపు ఒప్పందాలు చేసుకోవటం, అవన్నీ కూడా అతి త్వరగా రెండు మూడు సంవత్సరాల్లో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ అవ్వాలని తపనతో పనిచేస్తున్నారు యంత్రాంగం మొత్తం కూడా. అలా పనిచేస్తున్న తరుణంలో ఇలాంటి బురద బురద వేస్తే కూడా వాళ్ళ పునాదులు ఉన్న బురద తీసుకొచ్చి మా మీద వేస్తాడు ఎట్లా చెప్పుకుంటాం? నంబర్ వన్. నంబర్ టూ, అసలు ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇలాంటి తప్పుడు పనులకి ఉపేక్షించే ప్రస ప్రసక్తే లేదు, ఎవరు చేసినా కూడా ప్రసక్తే లేదు. ఇవన్నీ కూడా ఏదైనా అట్లీస్ట్ నేను చెప్పేది అదే, లండన్లో ఏం చేశాడో మనకు తెలియదు. తప్పు తప్పు ఫోన్ నెంబర్ తీసుకుని లండన్ వెళ్ళాడు, వచ్చాడు, పడుకున్నాడు, వచ్చాడు. అట్లీస్ట్ ప్రిపేర్ అన్న అవ్వాలి కదా, ప్రూఫ్ అన్న చూపించాలి కదా. ఏదన్నా ఇగో ఇగో ఇది ఇది అని ఊరికైనా ఒక ఫోటో చూపిస్తే ఫోటోలు ఎవరితో ఎవడన్నా దిగుతాడు. నువ్వు కానీ నీ మాజీ మంత్రులు కానీ ఎవరికైనా సబ్జెక్టు లేదు, రమ్మనండి, మాట్లాడమని చెప్పండి ప్రూఫ్స్తో. మీరు రండి పులివెందుల ఎమ్మెల్యే గారు మాట్లాడదాం, ప్రూఫ్స్తో మాట్లాడదాం. అంతేగాని ఊరికైనా వచ్చి పార్ట్ టైమర్గా వచ్చి మాట్లాడడం అనేది it's very wrong this thing. రాష్ట్ర అభివృద్ధిని, వెల్ఫేర్ని ఎవరన్నా అడ్డంకులు క్రియేట్ చేస్తే ఉపేక్షించే పరిస్థితిలో ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం లేదు. తప్పులు చెప్పి తప్పు సమాచారం ఇచ్చి చేసిన ఏ పత్రికని కూడా క్షమించేది లేదు, వాళ్ళందరూ కూడా శిక్షార్హులు అని చెప్పేసి కూడా తెలియజేస్తాను. నేను రేపల్లెలో నేనేంటో నా అందరికీ తెలుసు, నా ప్రజలకి తెలుసు, నాకు తెలుసు. అందుకనే కదా ఎప్పుడు కూడా నన్ను ఆదరిస్తారు. నేను కుటుంబ సభ్యుడిగా భావించాను. ఆ రేపల్లె వాళ్ళందరూ కూడా నన్ను ఎప్పుడు కూడా పరాయి చూసుకోరు. నా సొంత కుటుంబం అది, సొంత ఇది. రేపల్లె డాను అనేది ఆయన ఆయన అన్నాడు సార్, దాని గురించి మాట్లాడి నేను ఎక్కడ అలాంటి డాన్ గిరి నేను ఎక్కడ చెయ్యను. నేను కేవలం చంద్రబాబు నాయుడు గారి శిష్యుడిగా ఈ రాష్ట్ర సుభిక్షంగా ఉండాలని, రాష్ట్ర అభివృద్ధిలో పాలు పంచుకునే విధంగానే పనిచేస్తాను తప్ప ఎక్కడ కూడా లే లేనటువంటి పరిస్థితి. Thank you.
మీ నాయకులు వెళ్తే మినిట్ టు మినిట్ అప్డేట్స్ వస్తున్నాయి విదేశాల నుంచి, కానీ జగన్మోహన్ రెడ్డితో రావట్లేదు అని చెప్పి.
నేను చెప్తుంది అదే కదా బ్రదర్. మేము ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ ఏ మొన్న మొన్న వెళ్ళారు, తొమ్మిది గంటలకి ప్రెస్ సోదరులకి మీకే ఇచ్చారు, లింకు ఇచ్చారు, ఏం ఏం పెట్టారు, ఏ మీటింగ్ పెట్టారు, ఏంటి అనేది. మళ్ళీ నెక్స్ట్ ఏం చేస్తున్నారు అని ఎవరితో మీటింగ్ పెట్టారు, వాళ్ళు వాళ్ళ పెట్టుబడులు ఏంటి, వాళ్ళతో ఏం డిస్కస్ చేస్తారు, వాళ్ళు ఏం అడిగారు, మనం ఏం ఇస్తామని చెప్పామనేది ఇచ్చారు. ఓపెన్ డొమైన్లో మీకు ఉంది అవైలబిలిటీ. లోకేష్ గారు వెళ్ళారు, ఏ మినిట్లో ఏ ఏ ప్రాంతంలో, ఆస్ట్రేలియా పెద్ద దేశం, ఏ ప్రాంతంలో ఉన్నారు, అక్కడ టైం జోన్స్ మారిపోతాయి. అయినప్పటికీ కూడా ఎప్పటికప్పుడు మీకు ఓపెన్గా ప్రెస్ సోదరులకు చెప్పి అవన్నీ చూపిస్తున్నారు. చెప్పా డబల్ ఎఫర్ట్, డబుల్ ధమాకా, డబుల్ ఇంజన్ అట్లా నడుస్తుంది పనిచేసి. ఈ లండన్ పోతే ఎక్కడ పోయాడో ఎవరికి తెలియదు, నా పాత ఆస్తులు ఎక్కడ కాపాడుకోవడానికి పోయాడో తెలియదు, లేదా అక్కడి నుంచి ఏమైనా ఇంకేమైనా లావాదేవీలు మాడుకోవడానికి తెలియదు. మళ్ళీ దాని పోగా కోర్టుకి తప్పుడు ఫోన్ నంబర్లు, ఎందుకంటే ట్రాకింగ్ ఉంటాయి కాబట్టి భయం వేసిందో ఏమో, నంబర్ కూడా కరెక్ట్గా ఇవ్వాలనే పరిస్థితి వచ్చి నిద్రపోయి వచ్చి రెండు గంటల సేపు కేవలం అబద్ధాలు చెప్పి, ఎలాగైతే మళ్ళా చెప్తా అబద్ధాల పునాది మీద పుట్టిన పార్టీ కాబట్టి ఆ తత్వం అలాంటిది కాబట్టి అవి మాత్రమే చెప్పినటువంటి పరిస్థితి. Thank you.
నేను ఇంతకు చెప్పాను, దయ ఉంచి రండి, డిబేట్కి వస్తారు, దేనికి వస్తారు, మీరు ఆధారాలతో రండి, కొంచెం చూపియండి. రెండు గంటల సేపు ఏం చెప్తాడా ఏం చూపిస్తారా అని రాష్ట్రం అంతా చూసింది. ఏమీ లేదు, కేవలంగా ఐప్యాడ్లో ఎవరో ఇచ్చిన మెటీరియల్ చదవడం తప్ప ఏదన్నా ఒక్కటన్నా ప్రూఫ్తో చూపించారా? ఇది జరిగింది, ఇలా జరిగి జరుగుతుంది కదా పదహారు సంవ పదహారు నెలల నుంచి అని ఏమని చెప్పారా? ఏమీ లేదు. మేము ప్రతి దానికి మేము చెప్పాము. ఇక్కడ ఇట్లా తప్పుడు మాటలు చెప్పితే ఎవరు ఒప్పుకోరు. నేను తరిమిన రెండు వేల ఇరవై నాలుగు తరిమేశారు, ఇప్పుడు మీరు తరిమేసి బయటే ఉంటున్నారు. ఇంకా ప్రజల్లోకి మీరు ఎటు ఎప్పటికీ క్షేత్రంలోకి మీరు వచ్చే పరిస్థితి లేదు. ఇవన్నీ వచ్చి అభివృద్ధి చెందిన తర్వాత ప్రజలు కాదు, పెట్టుబడిదారులు కాదు, అసలు ఎలాంటి వ్యాపారస్తులు కూడా నీలాంటి మనిషి మా ఈ రాష్ట్రంలో వద్దు అని చెప్పేసి వాళ్ళు నిర్ధారించుకున్నారు. సో thank you. మీరు మాత్రం దయ ఉంచి ఇలాంటి తప్పు పెట్టకండి. ఎనీ పత్రిక కూడా చెప్తా ఉన్నా, ఏదన్నా పత్రికలో కూడా తప్పుడు సమాచారం ఇస్తే వాళ్ళ మీద కూడా శిక్ష తీసుకుంటాము. ఎందుకంటే ఆధారాలు లేకుండా ఊరికనే బురద జల్లటానికి మాత్రం ప్రయత్నం చేయకండి. Thank you.